అందరికీ నమస్కారం. మీకు గనక మా పాటలు కనుక నచ్చినట్టుగైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మీకోసం ఈ పాట. le le baba నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, ఏలేలే baba నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ శరణాలను చేరగ తలుపు తీసేరా baba, le le baba నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. వెగుసుక్క తిలకమెట్టి వేదమంత పూలు పెట్టి, ఆ వేగుసుక్క తిలకమెట్టి వేదమంత పూలు పెట్టి పాదసేవ చేసుకొని వేల దాటిపోయేనండి. ప్రశ్నలేయకుంటే మంచిదే ఇద్దరికి, పెద్ద కొడుకంటే ముద్దేలే ఏ తండ్రికి, అందుకని గుండె నీ గురు పీఠమైనది, ఆ రాజదైవమని దునియాడుతున్నది, అంతకు మించిన భాగ్యమేదిరా baba, le le baba నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ శరణాలను చేరగ తలుపు తీసెరా baba, le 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 baba నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. నీలకంఠ స్వామిలో నిండికున్న జ్యోతివై, ఆ నీలకంఠ స్వామిలో నిండికున్న జ్యోతివై, సత్యమైన వెలుగులో దత్తాత్రేయని రూపమై, లోకములు కాసే తండ్రివే నీవేనని, రూపములు ఏకమైనవి శ్రీ సాయివి, నమ్ముకున్న వారికెల్లా నారాయణాత్మవై, కుమ్మరించి వరములే నా సుఖ శాంతి నెలవులై, విన్నంటే నీవుంటే లోటింక లేదుగా baba, le le baba నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ శరణాలను శరగ తలుపు తీసెరా baba. le le baba నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా.